నేను హరీష్ రావు గారికి ఒకటే చెప్తున్నాను హరీష్ రావు గారు మనకు మాటలు వచ్చని తెలుసు ప్లస్ నీకు శివరాజకీయాలు నీకేం కొత్త కాదు ఎందుకంటే నీకు మంచి పేరే ఉంది ఏది నీ నోట్లకెళ్ళి వచ్చే అంశాలు రాజీనామా అగ్గిపెట్టే శివరాజకీయాలు వీటన్నిటికీ నీకు మంచి అనుబంధం ఉంది ఎందుకంటే మనకు రాజీనామాలు కొత్త కాదు ఎలక్షన్లు కలెక్షన్లే మన నినాదం ఒకప్పుడు రెండు వేల రెండులో పార్టీ వేసినాక మన నినాదమే ఎలక్షన్ కలెక్షన్ రాజీనామా అంటే మనకు అది మనకు ఫస్ట్ వర్డ్ డిక్షనరీలా చేస్తే కలెక్షన్ అయిద్దని అగ్గిపెట్టే అగ్గిపెట్టే ఇంకా శివరాజకీయాలు దీంట్లో కూడా మన కనెక్షన్ ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు ఇలా ఎస్ఎల్బిసిలో కూడా గదే శివరాజకీయం గదే అనికి రాని ముచ్చట్లు కాబట్టి హరీష్ రావు గారు ఇంకా చెప్పి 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 అరిగిపోయింది రికార్డు గత సంవత్సరం నరల ఒక్క రోజన్న తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఎంత చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా పనిచేస్తుందా అని చెప్పే దాంట్లో మీరు విఫలమైపోయారు ఏది తప్పుడు ప్రచారం చేయడంలో నెంబర్ వన్ ఊరు సోషల్ మీడియాలో కూడా మీరే నెంబర్ వన్ మేము ఒప్పుకున్నాం ఎందుకంటే మీకు సోషల్ మీడియాలో మీరు సూపర్ తప్పుడు ప్రచారమే కదా చేయాల్సింది మంచి ప్రచారం చేయాలంటే చాలా ఆలోచించి చేయాలి కన్స్ట్రక్టివ్ ప్రాసెస్కి డిస్ట్రక్టివ్ ప్రాసెస్కి చాలా తేడా ఉంది కన్స్ట్రక్టివ్ ప్రాసెస్ అనేది ఒక లెంతి టైం తీసుకుంటుంది కట్టాలంటే కొట్టాలంటే ఒక సెకండ్లో కూలగొట్టవచ్చు మీది డిస్ట్రక్టివ్ ఆలోచన కాబట్టి మీ డిస్ట్రక్టివ్ ఆలోచన ప్రజలపై రుద్దొద్దని కోరుకుంటున్నాం